shubman gill century miss అయింది. అయితే gill century వేయకపోవడానికి కారణం hardik pandya అని అందరు అంటున్నారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే gill century miss కానీకి తనే కారణం అని నేను అంటున్నా. అది ఎలా అనేది నేను మీకు చెప్తా. గానీ ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకే ఈ ఐపీఎల్ టైం నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక gill century గురించి మాట్లాడుకుంటే నిన్న ఇంగ్లాండ్ తోటి జరిగిన మ్యాచ్ లో మనం గెలిచినాం. కాకపోతే లాస్ట్ రెండు వికెట్లు మన వడనీకి, అంటే axar Patel వికెట్ వన్నీకి, అట్నే kl Rahul వికెట్ వన్నీకి shubman gill కారణం. వీళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత hardik pandya వచ్చిండు. hardik pandya చేసిన ఒక్క పని shubman gill century miss గానికి, shubman gill అవుట్ గానికి కారణమైంది. అయితే అది ఏంది అని మనం చూసుకుంటూ పోతే నిన్న మ్యాచ్ లో shubman gill మంచిగా ఆడిండు, హాఫ్ సెంచరీ చేసిండు. ఆ తర్వాత డెబ్బై రన్నుల మార్క్ దగ్గరికి వచ్చిండు. ఎన్ని? డెబ్బై మూడు బాళ్ళల్లో డెబ్బై రన్స్ కొట్టిండు. అదే టైంలో మన ఇంకో బ్యాటర్ axar Patel నలభై ఏడు రన్నుల దగ్గర ఉన్నాడు. కాకపోతే ఆ డెబ్బై రన్నుల మార్క్ దగ్గర నుండి shubman gill century టెన్షన్ అనేది మొదలైంది. ఆపోజిషన్ లో ఉన్న axar Patel కూడా నలభై ఏడు రన్నుల దగ్గర ఉన్నాడు కదా, సింగిల్ సింగిల్ తీసుకుంటే తను హాఫ్ సెంచరీ చేసుకుని మనోడు కూడా shubman gill century కోసం ఆడడం మొదలు పెట్టిండు. ఎందుకంటే అక్కడ రన్స్ కూడా తక్కువ ఉన్నాయి. axar Patel ఎక్కువ తక్కువ రన్స్ కొడితే గిల్లుకు సెంచరీ కాదు అన్న ఉద్దేశంలో మనోడు కూడా టుక్ టుక్కులు మొదలు పెట్టిండు. ఈ కారణంగానే అప్పటి వరకు బ్యాట్ ను మంచిగా ఊపుతున్న axar Patel అయినా shubman gill అయినా సడన్ గా డిఫెన్సివ్ మూలకు పోయారు. మొత్తం టెస్ట్ మ్యాచ్ ఆడడం మొదలు పెట్టిర్రు. axar Patel తన హాఫ్ సెంచరీ పూర్తి చేసుకొని మొత్తం shubman gill కే స్ట్రైక్ ఇవ్వాలని చూసిండు. shubman gill కూడా సెంచరీ చేయాలన్న ఉద్దేశంలో మెల్లగా వికెట్ పడుతుందేమోనని మెల్లగా ఆడుతూ బాల్స్ ను మొత్తం డాట్ చేసుడు మొదలు పెట్టిండు. ఈ క్రమంలో ఆదిల్ రషీద్ వేసిన ఒక ఓవర్ మొత్తం మేడిన్ కూడా చేసిండు మనోడు. కాకపోతే axar Patel ఎప్పటి వరకు టుక్ టుక్ ఆడతాడు, మనోడు ఆ టుక్ టుక్ ఆడే క్రమంలో అవుట్ అయిపోయిండు. ఆ తర్వాత kl Rahul వచ్చిండు. kl Rahul వచ్చినప్పుడు నేనైతే అనుకున్నా మనోడు కూడా సేమ్ టుక్ టుక్ ఆడతాడు, ఎందుకంటే మనోడు ఎక్కువ తక్కువ రన్స్ కొడితే మళ్ళీ అటు shubman gill కు సెంచరీ కాదని అనుకున్నట్టే వచ్చిన ఫస్ట్ బాల్ నుండి kl Rahul కూడా ఒత్తుడే మొదలు పెట్టిండు. కాకపోతే తన ఆపోజిషన్ బ్యాటర్ ఒత్తుతుండు, తన సెంచరీ కోసం ట్రై చేస్తుండు అని తెలిసినా కూడా shubman gill ఫాస్ట్ గా నీకు చూడలేదు. ఏ ఇంకా మనకు మస్తు ఓవర్లు ఉన్నాయి, ఇంకా పదిహేను ఓవర్ల కంటే ఎక్కువ ఉన్నాయన్న ఉద్దేశంలో మనోడు అటు axar Patel అవుట్ అయ్యే వరకు, అట్నే ఇక్కడ kl Rahul అవుట్ అయ్యే వరకు, వీళ్ళిద్దరు అవుట్ అయ్యే వరకు చూసుకుంటూనే ఉన్నాడు. కానీ ఫాస్ట్ గా ఆడదామని చూడలేదు shubman gill. అయితే మధ్యలో ఒక ఓవర్ లో రెండు ఫోర్లు కనెక్ట్ అయినాయి కాబట్టి డెబ్బై రన్స్ నుండి ఎనభై రన్స్ కి వచ్చిండు. ఇక గిల్ ఎనభై రన్స్ కి వచ్చిన తర్వాత అప్పటి వరకు తొమ్మిది బాళ్ళలో రెండు రన్స్ అంటే shubman gill కి స్ట్రైక్ ఇవ్వాలన్న ఉద్దేశంలో రన్స్ తీయని kl Rahul కూడా అవుట్ అయ్యిండు. కాకపోతే అప్పుడే వచ్చిండు మనోడు hardik pandya. hardik pandya అచ్చుడు అచ్చుడే shubman gill కి ఒక హింట్ ఇచ్చిండు. అదేంటంటే వచ్చిన సెకండ్ బాల్ కి డైరెక్ట్ సిక్స్ కొట్టిండు. సిక్స్ కొట్టి ఇండైరెక్ట్ గా మనోడికి చెప్పేసిండు గిల్కు, నిన్ను నీ సెంచరీ కోసం అయితే ఆగా, నువ్వు కొడతానంటే కొట్టు, లేదంటే నేను కొట్టేస్తా అన్న ఉద్దేశంలో మనోడు చెప్పేసిండు. అయితే ఇది అర్థం చేసుకున్న shubman gill కూడా అప్పటి వరకు axar Patel అట్నే kl Rahul ఉన్నంతసేపు టెస్ట్ మ్యాచ్ లెక్క సింగిల్స్ కోసం మొత్తం డాట్లు వేసిన shubman gill కూడా hardik pandya వచ్చిన తర్వాత తనకు స్ట్రైక్ వచ్చిన ఫస్ట్ బాలే ఫోర్ కొట్టిండు. ఆ నెక్స్ట్ బాల్ కే అవుట్ అయిండు. అయితే అవుట్ అయింది కూడా బాల్ మనోడి బ్యాట్ కు రెండు వాట్ల తాకింది. అది కొంచెం చెస్ట్ హైట్ వరకు వచ్చిన బాల్ ను మనోడు గాలికి లాఫ్టర్ షాట్ కొడదామని ట్రై చేసిండు, కానీ ఫస్ట్ ఆ బాల్ బ్యాట్ హ్యాండిల్ కంటే కొంచెం కిందికని తాకింది. కాకపోతే ఆ తర్వాత బ్యాట్ ఇంకా స్వింగ్ మూమెంట్ లోనే ఉంటది కదా, ఆ మూమెంట్ లోనే ఉండంగా మళ్ళీ బ్యాట్ ఎడ్జ్ అనేది కూడా మళ్ళీ బాల్ కు తాకింది. అట్లా తాకడం వల్లనే బాల్ ఇంకొంచెం ముందడికని పోయి జోస్ బట్లర్ చేతిలో పడింది. ఒకవేళ బాల్ కనుక మళ్ళీ బ్యాట్ కు రెండోసారి తాకకపోయి ఉంటే shubman gill అవుట్ కాకపోయేవాడు అని నేను అనుకుంటాను. ఇక shubman gill అవుట్ అయిన తర్వాత మనోడు అవుట్ కానికి అట్నే ఈ సెంచరీ మిస్ కానికి hardik pandya కారణం అని అంటున్నారు. ఎందుకంటే మనోడే వచ్చి kl Rahul లెక్క axar Patel లెక్క నువ్వు సెంచరీ చేసుకో అన్న ఉద్దేశంలో ఆడలేదు, ఫాస్ట్ గా రన్స్ వేద్దాం అని చూసిండు. అట్నే shubman gill కూడా తొందరగా రన్స్ కొడదాం అని అనుకుని అవుట్ అయిండు అని అంటున్నారు. అయితే hardik pandya అట్లా వేయడంలో మనం తప్పేం లేదు, గిల్లే మొత్తం అప్పటికే రెండు వికెట్లు పడ్డాయి తన సెంచరీ కోసం అని. కాబట్టి hardik pandya ఫస్ట్ క్యాచ్ ఇంటి ఇవ్వడంతో గిల్లు ఫాస్ట్ గా ఆడదామని ట్రై చేసిండు, ఆ క్రమంలో అవుట్ అయిండు. కాకపోతే దీనికి hardik pandya కారణం అనడం మాత్రం కామెడీ కనిపిస్తుంది. అయితే ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత గిల్ అయిపోయిన తర్వాత జడేజా వచ్చిండు. జడేజా hardik pandya కలిసి రన్స్ కొట్టేసి మ్యాచ్ విన్ చేపించారు. అయితే మ్యాచ్ అయిపోయిన తర్వాత తిరిగి డకౌట్ పోతా అంటే జడేజా, hardik pandya, Virat Kohli వీళ్ళు ముగ్గురు నవ్వుకుంటా కనిపించారు. అయితే అసలు hardik pandya, కోహ్లీ, జడేజా మధ్య జరిగిన సంభాషణ ఏంటి, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుని అంతగానో నవ్వుకుంటున్నారు అనేది కూడా సోషల్ మీడియాలో పెద్ద చర్చగా అవుతుంది. వీళ్ళు shubman gill century గురించే మాట్లాడుకుంటా నవ్వుకుంటారు అని చాలా మంది అనుకుంటారు. కాకపోతే అట్లానైతే నేను అనుకోను. కాకపోతే అసలు అక్కడ కన్వర్సేషన్ లో ఏం జరిగింది అనేది మాత్రం ఎవరికి అర్థం కావట్లేదు. ఒకవేళ మీరు అది చూసి అక్కడ కన్వర్జేషన్ లో ఏం జరిగి ఉంటది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అట్నే నేను మీకు స్టార్టింగ్ లో చెప్పినట్టు ఈ ఐపీఎల్ నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా, దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేయండి.